హాయ్ అండి. కస్టమర్ పెరగాలంటే నేను ఒక చిన్న టిప్స్ అయితే చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనకి లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చింది హ్యాండ్స్ కుట్టమని. అయితే ఇక్కడ నేను ఫ్రిల్స్ పెట్టాను చూసారా, ఆ క్లాత్తో వీళ్ళు హ్యాండ్స్ ఇచ్చారనమాట. చాలా చాలా షార్ట్గా ఉన్నాయి. పాప వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి పంతొమ్మిది ఇంచులు ఉంది. కానీ ఈ క్లాత్ తోటి మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే ఏడున్నర ఇంచులు కూడా రావట్లేదు. అవ్వదని వెనక్కి అయితే పంపించేశారంట వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. యాక్చువల్గా అయితే నేను ఇలాంటి చిన్న చిన్నవి ఆల్టరేషన్ చేయట్లేదండి, ఓన్లీ బ్లౌజెస్ లాంగ్ ఫ్రాక్స్ మాత్రమే కుడుతున్నాను. నా దగ్గరకు వచ్చి చాలా రిక్వెస్ట్ చేశారు ఏదో ఒకటి చేయమని. నేను చెప్పాను అనమాట, అంచు కలర్ తోటి క్లాత్ తీసుకుని మనం ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకుంటే బాగుంటుందంటే సరే పెట్టండి అన్నారు. కానీ కస్టమర్స్కి అయితే చాలా బాగా నచ్చిందండి. అలాగా మనం వారిని ఇంప్రెస్ చేసామంటే కస్టమర్స్ అనేది బాగా పెరుగుతారనమాట. ఇప్పుడు వచ్చేసి నేను హాఫ్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. అయితే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా అడ్డంగా వేసుకుంటున్నాను. కోరాస్ అనేవి నాకు రైట్ సైడ్ వైపు వచ్చినాయి. యాక్చువల్గా అయితే ఆపోజిట్లోకి రావాలి కదా, ఇది ఆర్మ్ లూజ్ ఎక్కువ కాబట్టి అతుకులు ఏం పడకుండా డైరెక్ట్గా నేను కటింగ్ చేసేస్తున్నాను. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఖర్చులతో కలిపి నేను పది ఇంచులు ఇస్తున్నాను. ఎలాగో కింద ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి మనకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువే వస్తుంది. ఇలా కనిపిస్తుంది కదా, స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ నుంచి పది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు అంటే పద్దెనిమిది ఇంచులు కదా, సగం వచ్చేసి తొమ్మిది ఇంచులు. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోండి. దీనికి మరీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు హ్యాండ్ కటింగ్ కోసం. మనకి బ్లౌజులకి అయితేనే కొంచెం మంచిగా చేసుకోవాలి కానీ వీటికి ఏం కొలతలు అవసరం లేదు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. ఇలా క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా వేసుకుని క్రాస్గా రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే కదా. కరువు స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇంతగా మన మార్కింగ్ వేయాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఫ్రీ ఫ్రీ హ్యాండ్ తోటి మనం కటింగ్ చేసేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఓన్లీ బ్లౌజ్లకి అయితేనే పక్కా కొలతలతో ఉండాలి. ఇలాంటి రెడీమేడ్ టాప్స్ కానీ లేదంటే ఫ్రాక్స్ కానీ పెద్ద కొలతలు అవసరం లేదనమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ కూడా కింద కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోతు అయితే కట్ చేసేయండి. ఇక్కడ ఇలా లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోండి లోతు. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకొని దీన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హాఫ్ పట్టు అంటారు కదా, కాటన్ సిల్క్ అదనమాట. ఇది కూడా హాఫ్ మీటర్ తెచ్చాను, బార్డర్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, నాకు ఆర్మ్ లూజ్ కూడా సరిగ్గా రావట్లేదు, అంటే అతుకులు పడుతున్నాయి. అతుకులు ఏం పడకుండా వేద్దామని చెప్పేసి ఇలా ఫోల్డ్ ఫోల్డ్ చేశాను అనమాట. ఫోర్ ఫోల్డింగ్స్ ఇలా కింద పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేస్తున్నాను.
ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇచ్చిన హ్యాండ్ క్లాత్ చూడండి ఎంత తక్కువ ఉంది చూసారా. పాప హైట్ అయితే మొత్తం చంకలోకి వెళ్ళిపోయింది అనమాట హైట్ అనేది. ఇంకా ఆర్మ్ లూజ్ కూడా ఒక్క మనకి ఒక్క హ్యాండ్కి మాత్రం వస్తుంది. చాలా ఇష్టపడ్డారంటండి ఆ అమ్మాయి, నాకు ఇదే ఫ్రాక్ కావాలని చాలా బాధపడ్డారు. కానీ ఫినిషింగ్ చూసి ఈ కలెక్షన్ అంటే మన మ్యాచింగ్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే నేనేమనుకున్నానంటే ఇలాగా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని మనకి ఎంత వస్తుందో చూసుకుందామని చెక్ చేస్తున్నాను. ఆరు ఇంచులు వచ్చింది కదా, నాలుగు భాగాల కింద మార్కింగ్ వేసుకుని అప్పుడు ఫ్రిల్స్ పెడితే మనకి ఎక్కువ క్లాత్ వస్తుంది కదా పొడుగ్గా, ఫ్రిల్స్ కూడా ఎక్కువ వస్తాయని అనుకున్నాను. కానీ విడ్త్ సరిపోవట్లేదు. అంటే ఇలా సగానికి ఫోల్డ్ చేస్తే ఫ్రిల్స్ విడ్త్ అనేది అసలు ఖర్చులకు పోగా ఏం మిగలదు. సో మనం ఫ్రిల్స్ పెట్టినా కూడా వేస్ట్ అనిపించింది. తర్వాత నేను ఏం చేశానంటే ఈ పీస్నే మూడు భాగాలు చేశాను అనమాట. మూడు భాగాల కింద చేశాను. అంటే one point seven one point seven అలా చేశాను. ఫస్ట్ అయితే నేను విడ్త్ స్కేల్ అంత విడ్త్ కూడా చూసుకున్నాను వస్తుందా రాదా అని. ఎందుకంటే మన దగ్గర ఇంతే క్లాత్ ఉందండి, ఎక్కువ క్లాత్ లేదు. ఈ రెడీమేడ్లో కొనుక్కున్న టాప్స్ కొన్ని అంటే ఇలాగే ఉంటాయి. అసలు హ్యాండ్స్ అనేవి ఇచ్చారా లేదా అన్నట్టు ఇస్తారనమాట, ఏదో ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తారు, కానీ అవి మనకి సరిపోవు. సో నేను ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే విడ్త్ అనేది చాలా తక్కువ వచ్చింది. ఫ్రిల్స్ విడ్త్ మన ఖర్చులో పోగా కనీసం ఒక పావు ఇంచు కూడా మిగలదు. సో అలాంటప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే, ఏదో పైపింగ్ లాగా బయట కనిపిస్తుంది. సో ఇలా కాదని చెప్పేసి నేను ఏం చేశానంటే మూడు భాగాల కింద చేశాను అనమాట. ఈ ఆరు ఇంచుల్ని ఒకటి పాయింట్ సెవెన్ ఒకటి పాయింట్ సెవెన్ అలా చేసేసాను. One point seven one point seven కింద. అదే సగానికి ఫోల్డ్ చేసి కట్ చేస్తే మనకి సరిపోదు. సో నేను ఆరు ఇంచుని టేప్ని మూడు భాగాలు చేశాను అనమాట. ఎంత వచ్చిందో తెలియడానికి క్యాలిక్యులేటర్ వాడచ్చు, లేదంటే ఇలాగైనా ఫోల్డ్ చేయొచ్చు. సో నాకైతే వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ అలా వచ్చింది. వన్ పాయింట్ ఎయిట్ కింద మార్కింగ్ వేసేసాను. ఇక్కడ కూడా వన్ పాయింట్ ఎయిట్ అంటే మొత్తానికి మనకి మూడు పీసులు వస్తాయి. ఈ మూడింటిని జాయిన్ చేసేసుకుని మనకి హ్యాండ్ లూజు ఉన్నంత వరకు ఉంటే సరిపోతుంది ఫ్రిల్స్ అనేవి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా జాయిన్ చేసేసుకోవాలి, ఓకేనా. స్టార్టింగ్లో ఈక్వల్గా పెట్టేసుకోండి, కింద ఈక్వల్గా లేకపోయినా పర్లేదు, ఎలాగో మనం కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. అక్కడక్కడ చిన్న చిన్న డ్రాప్స్ లాగా మనకి ఉన్నాయన్నమాట, దాని మీద పడి కుట్టనే సరిగ్గా రావట్లేదు. ఇంకొక సైడ్ ఓవర్లాక్ చేస్తాను. ఇలా ఓవర్లాక్ చేయడం వల్ల ఏంటంటే మనకి పోగులు బయటకు రావు. మీరు మాత్రం ఏం చేస్తారంటే లోడింగ్లో పెట్టేసుకోండి. అంటే ఒరిజినల్ క్లాత్ కింద ఈ ఫ్రిల్స్ పెట్టుకుని దాని కింద లైనింగ్ పెట్టేసుకుంటే మీకు లోడింగ్ మెథడ్ వచ్చేస్తుంది.
ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఏదైనా పిన్ని సహాయంతో ఫ్రిల్స్ పెట్టుకుంటే మీకు చాలా బాగా లుక్ అనేది వస్తుంది. ఇలాగా, ఓకేనా? రైట్ సైడ్ వైపుకి ఈక్వల్గా ఉండాలి. అంత ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది. ఐరన్ చేస్తే ఇంకా బాగుంటుందండి. నేనైతే ఇంకా నాకు దగ్గర అంత టైం లేదనమాట. ఇప్పుడే కావాలి అన్నారు. నైట్ తీసుకొచ్చారు. నైట్ మనం మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళామనుకోండి కరెక్ట్గా దొరకదనమాట. అంటే చీకటిగా లైట్, ఆ లైటింగ్లో అంతగా తెలియదు. అందుకనే మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చాను. ఇప్పుడు కావాలి అన్నారు. చాలా రిక్వెస్ట్ చేశారండి. ఎవరు కుట్టనంటున్నారు, ఎవరు రాదంటున్నారు. పాపేమో ఈ డ్రెస్ ఇష్టపడుతుందంట. కలర్ చాలా బాగుందిలేండి, కలర్ అయితే బాగుంది. అందుకనే నేనైతే ఇలా ప్లాన్ వేశాను. కస్టమర్స్ కూడా బాగా నచ్చింది. ఇలాగ మీరు కొంచెం తెలివితేటలతోటి ఎదుటి వాళ్ళని నచ్చేలాగా మీరు మాటలు కానీ పనిచేసే పద్ధతి కానీ బాగుందనుకోండి, కస్టమర్స్ ఖచ్చితంగా పెరుగుతారు. ఇలా నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి నేను ఎలా పెడుతున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చిన్నదే కదా ఎందుకులే వీడియో షూట్ చేయడం అని అనుకోకుండా మీకు పెడుతున్నానంటే మీకు కస్టమర్స్ పెరగాలని. ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి కస్టమర్స్ పెరగడానికి. నేను చిన్న చిన్న ఆల్టరేషన్స్ మానేసి అప్పుడే వన్ ఇయర్ అవుతుందండి. ఎప్పుడంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అప్పుడే. దీనివల్ల ఏంటంటే మనకి టైం అనేది చాలా పట్టేస్తుంది. నాకు ఆ టైంలో ఒక వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి టైం ఉంటుంది అనమాట. అందుకనే తీసుకోవట్లేదు. మీరు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, మంచి గ్రోత్ వస్తుంది మీకు. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇంకా నేను గమ్ముతో జాయిన్ చేసుకున్నాను ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని. ఇలా కింద ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఫోల్డ్ చేసి కుట్టేసుకుని చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి స్టిచ్ వేసుకుంటూ. ఇలా నీట్గా వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసేయండి, ఓకేనా? మనకి ఖర్చులోకి ఉండాల్సిన అవసరం లేదు. క్లాత్ని హ్యాండ్ లూజ్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటే చాలు. మీకు ఎంత విడత కావాలో అంత పెట్టేసుకోండి. తర్వాత ఐరన్ చేసేసుకోండి. అలా లే ఎత్తినట్టు రాదనమాట, మంచిగా నీట్గా వస్తుంది. ఐరన్ చేసుకోవాలి. సగం ఫినిషింగ్ ఐర ఐరన్లోనే ఉంటుందండి. మన ఇంట్లో కుట్టే వాళ్ళు ఏమనుకుంటామంటే ఐరన్ చేస్తే మనకి అంత కలిసి రాదు డబ్బులు అనుకుంటాం, కానీ ఫినిషింగ్కి అదే డిఫరెన్స్ అనమాట. ఐరన్ చేసుకుంటే మీకు అలా ఎత్తినట్టు రాకుండా మంచిగా ఫ్రిల్స్ వస్తాయి. మీరు ఎలా కుట్టినా కూడా చూడడానికి బాగుంటుంది. అయిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు కట్ చేసేయండి. ఇంకో హ్యాండ్కి రావాలి ఇలాగా. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి పక్క నుంచే. కొంచెం పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి అంతే. అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. కొంచెం ఐరన్ ఇచ్చేసేయండి. ఇక్కడ కొంచెం క్లాత్ లోపలికి వెళ్ళిపోయింది, ఇది ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేస్తే మన హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేస్తుంది ఇలాగా.
చూడండి చక్కగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా చూపించేస్తాను. ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసి నీట్గా కుట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే కస్టమర్స్ మాకు రావట్లేదు, గిరాకీ పెరగట్లేదు అనుకునే వాళ్ళకి ఇలాంటి టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. అందుకని అప్పుడప్పుడు ఇలాంటివి స్కిప్ చేయకుండా మీకోసం పెడతా ఉంటాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా మనకి వేరేది అవసరం లేదు, క్లాత్ ఎంత ఉందో అంత పెట్టేస్తాను. ఇంకా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు పక్కనే ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఓకేనా? ఐరన్ చేసేసేయండి. ఆ ఫ్రిల్స్ అనేవి అలాగే నిలబడి ఉంటాయి అన్నమాట, పైకి ఎత్తినట్టు రావు. అంతే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో? అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం జాయిన్ చేసేయాలి. జాయిన్ చేయాలి అంటే ఆల్రెడీ చంక దగ్గర వాళ్ళు నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. మనం మనం కొంచెం చంక దగ్గర ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు ఇక్కడ వన్ సైడ్ అంటే మన వైపుకు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని కరెక్ట్గా మిడిల్ పాయింట్ చూసుకోవాలన్నమాట. ఇలాగా మిడిల్ పాయింట్ చూసుకుని ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఎందుకు ఫోల్డింగ్ చేసి కుట్టాను అంటే హ్యాండ్కి చంక దగ్గర ఆల్రెడీ వాళ్ళు ఫినిషింగ్ ఇచ్చేసారనమాట. అందుకని మనం తిప్పడానికి కుదరదు. మనం బ్లౌజులకి టాప్లకి కుట్టుకుంటాం కదా, అలాగా కుదరదు అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఆరున్నరకి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కొంచెం లూజ్ పెట్టామన్నారు వాళ్ళు. అంటే నేను తీసుకున్న బాడీ కొలత కన్నా లూజ్ కావాలి అన్నారు కాబట్టి ఇంకా కార్నర్కి వేసేస్తాను స్టిచ్. ఇంకా కార్నర్కి వేసేస్తాను ఇంకా ఇలాగా లాస్ట్కి. ఇందులో కప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసేయమన్నారు, తీసేసాను అనమాట కప్స్ కూడా. ఇంకొక స్టిచ్ కార్నర్కి బాగా. అంతేనండి. చూసారు కదా, రెండో హ్యాండ్ కూడా అలాగే డిజైన్ చేసేసుకున్నారంటే మీకు అస్సలు రెడీమేడ్లో వచ్చినట్టు కాకుండా మీరే కుట్టినట్టే ఉంటుంది ఫ్రాక్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.